నేర్చుకున్నాడు కుమారుడు చిక్కాల కామయ్య గారు. కామయ్య గారికి ఇద్దరు అబ్బాయిలు, పట్టాభిరామయ్య, జానకి రామయ్య. ఈ ముగ్గురు వల్ల కొన్ని వేల మంది నేర్చుకున్నప్పుడు మేము కొన్ని వేల మంది వారు పేరు చెప్పుకుని మా భార్య బిడ్డలు పోషించుకుంటున్నాం ఈ విద్య వల్ల. అటువంటి మహానీయుణ్ణి ఇది నాలుగో విధమండి, నాలుగో తలంతులు వచ్చేస్తున్నప్పుడే నేటి కాలానికి ఆ మహానుభావుడి వెల్ల గ్రామంలో ఆ విగ్రహ చేస్తామంటే మాకెంతో ఎంతో అందరూ కూడా గర్వముగా ఉంది. అటువంటి మహానీయుని తీసుకొచ్చి వెల్ల గ్రామంలో స్థాపించారు. ఇప్పుడు ఇదిగోండి మా కమిటీకి పెద్దలందరూ కూడా వీరు ఈ యొక్క 13 మంది పెద్దలతో ఈ సంఘాన్ని ఏర్పరచుకున్నాం. ముందుగా రీతిసును చేయించుకున్నాం. చేయించిన తర్వాతే ఒక్కో పని ఒక్కో పని ఒక్కో పని చేసుకుంటా వస్తున్నాం. ఈ రోజుని ఆ మహానుభావుడి అలా స్థాపించాకండి 4,50,000 అయింది. ఇప్పటికి 4,50,000 అయింది. అయితే అందరూ కూడా మహానుభావులు 5,000 రూపాయలు విరాళాలు ఇచ్చారు. ఎందుకంటే గురు దక్షిణ ఇవ్వాలండి అన్ని మా ప్రేక్షకులందరూ కూడా 5,000 రూపాయలు వేసుకుని అటువంటి మహానుడిని మన గ్రామంలో స్థాపించాలి. ఎందుకంటే వేనాడు అవ్వాలండి విగ్రహప్రతిష్ఠ, అప్పుడు అవ్వలేదు. ఆ కాటేకాపు గారు అవకాశం వాళ్ళకి ఇవ్వలేదు, మాకు ఇచ్చారు ఈ అవకాశం, చక్కటి అవకాశము. అటువంటి చక్కటి అవకాశం మేము వినియోగించుకుంటున్నాం ఈ రోజులు. పెద్దలండి సంవత్సరానికి మారుతా ఉంటారు మళ్ళీ, ఎందుకంటే రీట్రీషన్ మారుతా ఉంటది. మారినప్పుడల్లా మేము ఒక్కో గ్రామంలో ఒకళ్ళు వేసుకుంటాం మళ్ళీ. మీరెవరు కూడా మాకు పెద్దలకు ఇవ్వలేదు, మాకు పెద్దలకు ఇవ్వలేదు అని మీరెవరు కూడా బాధపడొద్దు. సంవత్సరం కూడా దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. మిమ్మల్ని కూడా ఇందులో రీట్రీషన్లో మీ పేరును నమోదు చేస్తాము. ఇంకా చాలా మంది ఉన్నారు. మన కాటేకాపు గారికి గురుదక్షిణ ఇవ్వాల్సిన వారు ఎవరైనా ఇచ్చిన వారు ఇప్పుడు ఇవ్వచ్చు, పర్లేదు, ఎప్పుడు ఇవ్వచ్చు. అది మాత్రం శాశ్వతం కాదండి. ఎందుకంటే ఆలిపోటేశ్వరులు కానీ అది అలాగ ఉంటుందంటే. అసలు పేరు ఏమిటంటారా, శిలాపథకం మీద నమోదు చేస్తాం. శిలాపథకం రాస్తామంటే అక్కడ మళ్ళీ ఫలానా గ్రామం వారు, ఫలానా ఊరు, ఫలానా పేరునామంగా ఇంత ఇచ్చారు అని జీవితాంతకాలం మనం మనవళ్ళు, ముద్దు మనవళ్ళు జీవితం ఉన్నంత కాలం కూడా పేరు ఉండిపోద్ది. ఎవరైనా ఇవ్వలసిన వారుంటే రాస్తున్నారు అక్కడ 5,000 రూపాయలు ఇచ్చినంత వారికి శిలాపథకం మీద పేరు నమోదు చేస్తామండి.
ఎందుకంటే సేవకులే కాదండి, చాలా మంది ఇచ్చారు. నేను రావులపాలెంలో ప్రోగ్రాం చేస్తూ కాపీ గారి గురించి ఒక మాట చెప్పారండి. ఇలా ఇద్దరు బయట చేస్తున్నామండి అని. ఏమండి, మీ సేవ చేసిన వాళ్ళు వేసుకుంటారా, ఎవరన్నా ఇవ్వచ్చా అని అడిగారు కూడా నన్ను. ఇదేమిటి తల్లి, అందరూ ఇవ్వచ్చన్నావు అనగానే ఆనే ఈశ్వరరావు గారిని 5,516 రూపాయలు వెంటనే నాకు వెంటనే ఇచ్చేశారు. అది పట్టుకొచ్చా కదా, ఐంచలు మళ్ళీని. అలాగే ఇందులో బ్రాహ్మణులు కూడా చాలా మంది వచ్చారు. ఎందుకంటే మీరు చేసేది మంచి పని చేస్తున్నారు, ఇది మహావేగ్రమని. అటువంటి పూజకి, అటువంటి విగ్రహానికని బ్రాహ్మణులు కూడా చాలా మంది వచ్చారు, బ్రహ్మాలు ఇచ్చారు. ఎవరన్నా ఇవ్వదలుచుకున్న వారుంటే అక్కడ చందాలు రాస్తున్నారు. 5,000 రూపాయలు ఇచ్చినంటే వారి పేరు మాత్రం శిలా పథకం మీద నమోదు చేస్తాం. ముందుగా.